సో ఇక్కడ మనం చూసుకో, చెరువులను చెరబడితే చెరసాలే, చెరువులో ఆక్రమణలు చేసిన వారికి సీఎం వార్నింగ్, పేదల ఆక్రమణలు కూల్చివేసి ఇల్లు ఇస్తామని ప్రకటన. సో పేదలకి ఎక్కడైతే మరి నిరుపేదలు బడాబాబులు కబ్జా చేసి, కబ్జాదారులు కబ్జా చేసి ఉన్నటువంటి తక్కువ ధరలకు అమ్మితే వారికి ఆశ చూపి వారు సంపాదించుకున్న దాంట్లో కొద్దిగా మరి ఈనాడు పేదలు ఆ ఇల్లులు కొనుక్కోవడం జరిగింది. సో ఇటువంటి పరిస్థితుల పైన మరి పేదల ఇల్లులు కూడా కొట్టడం కరెక్ట్ కాబట్టి, కానీ ఈ హైడ్రా కమిషన్ అనేది ఖచ్చితంగా వర్తిస్తుంది, రూల్స్ పాటిస్తుంది కాబట్టి ఆ నిరుపేదలు ఇల్లు కోల్పోయిన వారికి వేరే జాగాలో ఇల్లు స్థానాలు ఇచ్చి కాల్వలను మాత్రం విస్తరణ చేసే పనిలో నిమగ్నమైనారు. పేదల ఇల్లు కూల్చితే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, చెరువుల చెరువులు కుంటలను ఆక్రమిస్తే జైలుకు పోడే, హైడ్రాపై దుమ్మెత్తి పోస్తే ఊరుకునేది లేదు. ఏడాదిలో మరో ముప్పై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు, రాష్ట్రంలో ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉండాలి. అదేవిధంగా నేరస్తులు భయపడేలా చర్యలు, పోలీస్ పాసింగ్ అవుట్ పరేడ్ లో సీఎం రేవంత్ రెడ్డి. సో నిన్న ఏదైతే పోలీస్ పాసింగ్ లో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆ ప్రకటనలు కూడా చెప్పడం జరిగింది. పోలీసులు కూడా కట్టుదిట్టంగా చేయాలని, ఎక్కడ అవినీతి కార్యక్రమాలు జరిగినా కానీ అక్కడ మనము ఉన్నటువంటి చట్టాలను పాటిస్తూ, రూల్స్ ను పాటిస్తూ ఉన్నటువంటి దోషులు పోలీసులను చూస్తే, చట్టాలను చూస్తే భయపడే దిశగా ఉండాలి. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మాదక ద్రవ్యాల వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఉన్నటువంటి బెల్ట్ షాపులు అయితేనేమి, ఉన్నటువంటి ఫుడ్ ఫుడ్ సెక్యూరిటీ వాళ్ళకు కూడా అన్ని పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. గుట్కాలు బ్యాన్ చేయడం కానీ, ఇల్లీగల్ ఫుడ్స్ కంపెనీస్ పైన కూడా కొరడా విధిస్తూ అన్ని బ్యాన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈనాడు రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి తెలంగాణ రాష్ట్రం పైన పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేపట్టేటువంటి హైడ్రా ఉందో అదేవిధంగా ఆంధ్రాలో కూడా తీసుకొస్తామన్నట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పడం జరిగింది.